చామంతిని ఎలాగైనా రమాదేవి దగ్గర ఇరికించాలని భ్రమర దీక్ష ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలాగైనా కాపాడాలి అని ప్రేమ్ వాళ్ళ మాటలని చాటుగా వింటుంటాడు. వదినా వదినా చూసావా, చామంతికి నీ చీరలన్నీ కూడా ఐరన్ చేయమని ఇస్తే అక్కడ పడేసి ఎటో వెళ్ళిపోయింది అని భ్రమర అనగానే, ఎక్కడికి వెళ్తుంది, ఇంట్లోనో ఎక్కడో ఉంటుంది చూడండి అని రమాదేవి అంటుంది. లేదత్తయ్యా, ఇల్లు మొత్తం వెతికాను, ఎక్కడా కనపడలేదు. ఈ మధ్య అసలు పనంటే లెక్కే లేదు వదినా తనకి. నీ చీరలు ఐరన్ చేయమంటే అక్కడ పడేసి వెళ్ళిందంటే చూడు ఎంత చిన్న చూపో. నువ్వంటే మంచిదానివి కాబట్టి ఏదో చూసి చూడనట్టు వదిలేస్తున్నావు వదినా. ఈ ఇంట్లో పని అంటే బయట 100 మంది క్యూలో నిలబడతారు. అలాంటిది అది ఈ పని దొంగలా తయారవుతుంది. రాగానే దాని సంగతి చెప్పి బయటికి గెంటేయొదినా, అప్పుడు కాని దానికి బుద్ధి రాదు అనగానే రమాదేవి ఆలోచనలో పడుతుంది. ఈ మాటలన్నీ వింటున్న ప్రేమ్, ఎక్కడికి వెళ్ళావు చామ్, అసలు నువ్వు ఎక్కడున్నావు? మా వీళ్ళంతా ఎక్కించిన మాటలు మా అమ్మమ్మ బాగా వింటుంది. ఒకవేళ నువ్వు ఇంటికి వచ్చావు అంటే అటు నుంచి అటే బయటికి గెంటేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నువ్వు త్వరగా రా చామ్ అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చామంతి హాస్టల్ దగ్గరికి వచ్చేసి రోజా రూమ్ లో చూసే వరకు రోజా ఉండదు. కానీ అక్కడ తను అరుణ్ణి ఎలా ట్రాప్ లో దించాలి అనే బోర్డు ఉంటుంది కదా, అది చూసి చామంతి షాక్ అయిపోతుంది. ఆ తర్వాత అక్కను వెతుక్కుంటే టెర్రస్ మీదకి వస్తే అక్కడ రోజా కూల్ గా యాపిల్ తింటూ కనబడుతుంది. అక్క అక్క అన్న పిలుపు విని రోజా షాకింగ్ తో లేచి, ఏంటి నువ్వు ఇక్కడ అని అడుగుతుంది. అదంతా సరే, ఏంటక్కా ఇదంతా, ఏం చేస్తున్నావు నువ్వు అని చామంతి అనగానే, నీకవన్నీ అవసరం, నీకు అవసరం లేని విషయాలు అని రోజా అంటుంది. నీకు కష్టపడి డబ్బులు పంపిస్తుంది మేము, నీకోసం ఆలోచిస్తుంది మేము, ఇది మాకు కాకపోతే ఇంకెవరికి అవసరం? ఏం చేస్తున్నావు చెప్పు, ఏం జరుగుతుందో నిజం చెప్పక్కా అని చామంతి అడిగేసరికి, హే నన్నే నిలదీసే అంత పెద్దదానివైపోయావా అని రోజా అంటుంది. ఆ పరిస్థితిని నువ్వే కదక్కా తీసుకొస్తున్నావు. అసలు మన పరిస్థితి ఏంటి, నువ్వు అరుణ్ బాబుతో మన గురించి చెప్తున్న విధానం ఏంటి అని చామంతి షాకింగ్గా అడిగేసరికి, అంటే చాటుగా విని మా మాటలన్నీ వింటున్నావా అని ఏమీ తెలియనట్టుగా రోజా అడుగుతుంది. వినాల్సొచ్చింది. అసలు ఆ ఇంటికి నీకు ఏంటి సంబంధం? అరుణ్ బాబుతో ఎందుకంతలా క్లోజ్గా ఉంటున్నావు? అమ్మగారికి ఎందుకు అన్ని అబద్ధాలు చెప్తున్నావు? కన్న తల్లిదండ్రులను పెట్టుకొని అనాథ అని చెప్తావా? నీది రాజవంశమని చెప్తావా? ఇన్ని అబద్ధాలు చెప్పి అసలు ఏం చేయాలనుకుంటున్నావు? అసలు నీ గురించి నిజం బయటపడితే ఆ రమాదేవి గారు ఊరుకుంటారా? ఇంతలా అందరినీ మోసం చేసి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావక్క? మమ్మల్ని కూడా నువ్వు మోసం చేస్తున్నావు కదా అని చామంతి అడగగానే, హే మిమ్మల్ని నేనేం మోసం చేశాను అని రోజా కూల్గా అడుగుతుంది. అంటే ఆ రోజు మేము ఎంతో బాధలో ఉండి నిన్ను వెతుక్కుంటూ నీ హాస్టల్ దగ్గరికి వస్తే హాస్టల్లో ఉండి కూడా లేనని చెప్పించి మమ్మల్ని మోసం చేయలేదా అని చామంతి అడగగానే, ఆ రోజు నా పరిస్థితి బాగోలేదు, ఆ పరిస్థితిలో నన్ను చూసి మీరే కదా బాధపడతారు, అందుకే నేను హాస్టల్లో లేనని అబద్ధం చెప్పించాను, అంతేకాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని ఇంకో నాటకం ఆడుతుంది రోజా.
ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు కానీ కనీ పెంచిన తల్లిదండ్రులు లేరు అని అబద్ధం మాత్రం చెప్పకూడదక్కా అని చామంతి కోపంగా అనేసరికి, అలాగే చెప్పాలి, అలా నేను చెప్పాను కాబట్టే అరుణ్తో ఆ ఇంటి వరకు రాగలిగాను, రమాదేవి ఎదురుగా కూర్చొని కాఫీ తాగగలిగాను అని కోపంగా రోజా అంటుంది. నీకంత అవసరం ఏమొచ్చిందక్కా? వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తే ఆ విషయం ఆఫీస్ వరకే ఉండాలి, ఇంటి వరకు రావాల్సిన అవసరం ఏంటి? మేడంకి అన్ని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంటి? మేడం ముందు అలా కాలు మీద కాలేసుకుని కూర్చోవాల్సిన అవసరం ఏంటి అని చామంతి గట్టిగా అడిగేసరికి, నా అవసరాలు నాకున్నాయి, అవి నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని రోజా అంటుంది. కానీ తెలుసుకోవడం నాకు అవసరం. నువ్వు రేపు ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటే నిన్ను కాపాడాల్సింది మేమే కదక్కా, నీకంటూ ఉన్న వాళ్ళది మేమే కదా, అందుకే నాకు ఈ విషయం తెలిసి తీరాలి అని చామంతి అనగానే, మీ వరకు ఆ విషయం రానే రాదు, నా వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, అందుకే నేను అనాథను అని అందరికీ చెప్తున్నాను. నువ్వు నా చెల్లివే అని వాళ్ళకి తెలియనప్పుడు ప్రాబ్లం నీ వరకు ఎలా వస్తుంది? బతికున్న వాళ్ళను చనిపోయారు అని చెప్పేంత అబద్ధం కూడా చెప్పాల్సిన అవసరం ఉందా అక్క అని చామంతి బాధపడుతూ అడిగేసరికి, నీకు తెలియదు చామంతి, ఇది కార్పొరేట్ ప్రపంచం. ఇక్కడ నెగ్గాలి అన్నా ఒక స్టేటస్లో మనం బతకాలి అంటే మనం అబద్ధాలు చెప్పే తీరాలి. అబద్ధాలు చెప్పినప్పుడే మనం కోరుకున్నట్టుగా మనం జీవించగలుగుతాం. ఇలా ఎదగడం, ఇలా బతకడం కూడా ఒక బతుకేనా అక్క? అసలు ఏదో ఒక రోజు నువ్వు అన్నదాన్ని నిజం కనుక వాళ్లకు తెలిసిందంటే అప్పుడు నీ బతుకు పాతాళంలో పడిపోదా అని చామంతి అడిగేసరికి, ఏంటి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? అయినా నేను ఇదంతా చేస్తుంది ఎవరి కోసం? అమ్మను నాన్నను బాగా చూసుకోవాలి, నా చెల్లివైన నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి. ఎన్నాళ్ళు మనం పని వాళ్ళలా చేసినా కానీ ఎంతని సంపాదిస్తాం? ఆ సంపాదనతో మనం ఎలా బతుకుతాం? నా పెళ్లి నేను ఎలా చేసుకుంటాను? నీ పెళ్లి నేను ఎలా చేస్తాను? అందుకే చిన్న చిన్న అబద్ధాలు ఆడి ఆ ఫ్యామిలీకి నేను దగ్గరయ్యాను. రేపు ఆ పెళ్లి జరిగితే నా స్థాయి కూడా పెరుగుతుంది అని రోజా చెప్పగానే, స్థాయి కోసం ఇలా దిగజారిపోవాలా అక్క అని చామంతి అడగగానే, ఎంత చెప్పినా అర్థం చేసుకోవా? ఇదంతా చేస్తుంది మీకోసమే అని చెప్తుంటే అర్థం అవ్వడం లేదా? అందుకే నువ్వు ఆ ఇంట్లో పనిదానిలా ఉండిపోయావు. ఆ రోజు నిన్ను నాకు కాఫీ ఇచ్చినందుకు చెంప మీద పగలగొట్టింది. ఎందుకు? నువ్వు పని మనిషివి కాబట్టి. అదే నువ్వు నా మనిషివి అని తెలిసింటే నీకిచ్చే రెస్పెక్టే వేరే ఉంటుండే. అంతేకాకుండా ఇప్పుడు నేను నీ అక్కను అని తెలిసిందంటే నా జీవితం కూడా నాశనమైపోతుంది. ఎంత తేడా ఉందో గమనించావు కదా. నా చెల్లివి అని ఆ ఇంట్లో నీకు తెలిస్తే నీకు రాణివాసంతో సంబంధం ఉంది కాబట్టి విలువుంటుంది. అదే నీ అక్కను అని నేను ఆ ఇంట్లో తెలిసింది అంటే ఒక పేదరాలి అక్కగా నా విలువ స్థానం పడిపోతుంది. అందుకే నేను ఇదంతా చేశాను. బతికున్న అమ్మా నాన్నని చంపేయాలని నేను అలా చెప్పలేదు. వాళ్ళు ఇప్పుడు వయసులో ఉన్నారు కాబట్టి ఓకే, రేపు ఇంకొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళు ముసలి వాళ్ళైతే వాళ్ళను చూసుకోవడానికి మనకి డబ్బు కావాలి. వాళ్ళని మంచిగా చూసుకోవాలంటే ఆ డబ్బు నాకు కావాలి కాబట్టి నేను ఇన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నేను ఇంతలా మీ గురించి ఆలోచిస్తుంటే మీరు మాత్రం నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని రోజా అనగానే, అమ్మ నాన్న ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పి మనని పెంచలేదక్క. వాళ్ళు ఎంతో కష్టపడి మనని చదివించారు, మనని ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. అందుకే మనం ఇంతకాలం కూడా ఎంతో ఆనందంగా ఉన్నామక్కా అని చామంతి అనగానే, ఏమానందంగా ఉన్నామే? కాలేజ్ ఫీజు కట్టాలంటే భయపడుతున్నాం, అమ్మ ఇన్సూరెన్స్ కట్టాలంటే బాధపడుతున్నాం, హఠాత్తుగా ఒక 10,000 అవసరం ఉన్నాయి అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలా అని భయపడుతున్నాం. ఇదే నా ఆనందం అంటే? నేను ఈ అబద్ధాలు చెప్పడం వల్ల నాకంటూ ఒక స్థాయి దొరికిందనుకో, నీకు ఎలా పెళ్లి చేయాలా అనే ఆలోచన నుండి ఎంత మంచి సంబంధం చూసి చేయాలా అనే ఆలోచనకి నేను మారుతాను. అమ్మా నాన్నను కూడా చాలా సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. నా ఒక్కదానికోసమే నేను ఆలోచించేటట్టయితే ఈ జాబు కాకపోతే ఇంకో జాబు చేసుకుని నేనొక్కదాన్ని దర్జాగా బతికుండేదాన్ని. కానీ నేను నీ గురించి అమ్మా నాన్న గురించి ఆలోచిస్తున్నాను కాబట్టే ఈ దారి ఎంచుకోవాల్సి వచ్చింది. మీరంటే ఆ పేదరికంలో బతికి అదే జీవితం అదే ఆనందం అనుకుంటున్నారు. కానీ నేను బయటి ప్రపంచాన్ని చూశాను. నాలాగే నా వాళ్ళు నా అమ్మ నాన్న కూడా సంతోషంగా బతకాలని కోరుకుంటున్నాను. అందుకే అబద్ధాలు చెప్పి ఆ ఇంట్లో అడుగు పెట్టాను అని రోజా కోపంగా చెప్తూ ఉంటే, ఏమో అక్క, నువ్వెన్ని చెప్పినా సరే నువ్వు చేస్తుంది మాత్రం చాలా పెద్ద తప్పక్క. నువ్వు ఇలా చేయడం నాకు నచ్చడం లేదు. నీకు డబ్బు సరిపోలేదు అంటే చెప్పు, ఇంకో నాలుగిండ్లలో పాచి పని చేసైనా సరే నీకు సరిపోయిన డబ్బును నేనే పంపిస్తాను అని చామంతి అనగానే, అంటే నేను ఇంతసేపు చెప్తున్నా సరే నువ్వు నన్నే తప్పు పడుతున్నావా? నేను తప్పు చేశానని అంటున్నావా? నిన్ను మంచిగా చూసుకోవాలని, అమ్మా నాన్నని మంచిగా చూసుకోవాలని నేను ఇంతలా ఆశపడుతుంటే నన్ను చెడ్డదాన్ని అని నువ్వు ముద్ర వేస్తున్నావా? ఆ కూలి అయినా చేస్తాను అంటున్నావు కానీ ఆ కష్టం దాటి బయటికి రాను అంటున్నావా? ఇంతలా నువ్వు నన్ను అవమానించిన తర్వాత నేను బతికుండి లాభం లేదు, నేను చచ్చిపోతాను అని అక్కడ యాపిల్ కోస్తున్నప్పుడు పడిపోయిన చాకుని తీసుకుని గొంతు కోసుకోవడానికి ట్రై చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అది చూసిన చామంతి బలవంతంగా ఆ చాకుని లాక్కొని దూరంగా విసిరేస్తుంది. అక్క, నిన్ను చంపడానికి నేను ఇంత దూరం రాలేదక్కా. నేను నిన్ను తప్పు నుంచి బయట పడేద్దామని ఇక్కడికి వచ్చాను. నేనింత చెప్పినా సరే నీ దారి నీదే అని అంటావా? సరే అయితే నీ ఇష్టం. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో అక్క, నువ్వు చేస్తుందంతా మోసం, చెప్తున్నవన్నీ అబద్ధాలు. రేపటి రోజున ఎవరైనా నిన్ను చెడ్డది అని అంటే ఆ మాటను విని తట్టుకునే శక్తి నాకు లేదక్కా. నువ్వు మా గురించి ఆలోచించి ఇదంతా చేస్తున్నాను అంటున్నావు కదా, మాకు అంత అవసరం లేదక్కా. నేనే అమ్మా నాన్నని చూసుకుంటాను. నువ్వు అమ్మా నాన్న గురించి ఆలోచించకు. మా బతికేదో మేము ఆనందంగా బతుకుతాం, నువ్వు ఆనందంగా ఉండక్కా అని చామంతి ఏడుస్తూ చెప్పగానే, ఇక్కడ ఇవన్నీ కామన్ చామంతి, ఇవన్నీ అబద్ధాలన్నీ అందరూ ఆడుతూనే ఉంటారు. మీరు కొత్తగా ఇక్కడికి వచ్చారు కాబట్టి నేనేదో మోసం చేస్తున్నట్టు నీకు అనిపిస్తుంది అని రోజా అనగానే, అబద్ధం అనేది చిన్న విషయం కాదక్కా.
ఒకరిని మోసం చేయడం కూడా మంచి పని కాదక్కా అని రోజా చామంతి ఏడుస్తూ ఉంటే, మరి నేనైతే తప్పులు చేశాను అంటున్నారు, మరి మీరెందుకు పారిపోయి ఇక్కడికొచ్చి తలదాచుకుంటున్నారు? నాన్న ఎందుకు అలా అడవులు పట్టుకొని తిరుగుతున్నారు? మనం మంచిగా బతుకుతున్నాము అని అంటే మంచి వాళ్ళమని కాదు కదా. అబద్ధాలు చెప్పిన వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళు కాదు, ఎందుకంటే మీరు కూడా అబద్ధాలు చెప్పే కదా ఇక్కడ ఉంటున్నారు. అది నువ్వు అర్థం చేసుకో. నువ్వు నన్ను అపార్థం చేసుకుని ఆ ఇంట్లో మాత్రం అడ్డం రాకు అని రోజా అంటుంది. చెల్లి తనకు ఎక్కడో అడ్డం వస్తుందో, ఆ ఇంట్లో తన గురించి ఎక్కడ నిజం చెప్తుందో అన్న భయపడిన రోజా ఈ డైలాగ్లన్నీ కూడా కావాలని అంటూ ఉంటుంది. అక్క ఎంత చెప్పినా కూడా వినకపోవడంతో ఇక నీ ఇష్టం అక్క, నీకు నచ్చినట్టు చేసుకో అని చెప్పి చామంతి అక్కడి నుంచి వెళ్తుంది. రోజా చామంతి వెళ్ళిపోవడాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయి కళ్ళల్లో నీళ్లను చాలా స్టైల్గా దులుపుతూ యాపిల్ కొరుకుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ భ్రమర రగిల్చిన చిచ్చు వల్ల రమాదేవి కోపంతో హాల్లో కూర్చొని చామంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో చామంతి వచ్చి రమాదేవిని చూసి భయపడుతూ భయపడుతూ తన ముందు వచ్చి నిలబడుతుంది. ఎక్కడికెళ్ళావు అని అడగగానే, లేదమ్మా బయటికెళ్ళాను అని భయం భయంగా చెప్తుంది. ఇప్పుడే కాదు వదినా, ఎప్పుడైనా సరే నేను ఏ పని చెప్పినా సరే నీ పనిని పక్కన పెట్టేసి అలా బయటికి వెళ్ళి తిరుగుతూ ఉంటుంది. దీనికి ఇలా మాటలతో చెప్తే సరిపోదు, నాలుగు దెబ్బలు కొట్టి బయటికి తరిమే అని భ్రమర ఎక్కిస్తూ ఉంటే, మా పని చేయలేదు అంటే ఏదో అర్థం ఉంది అత్తయ్య, కానీ మీ చీరలను ఐరన్ చేయకుండా పక్కన పెట్టి పోయింది అంటే ఎంత పొగరుండాలి చెప్పు అని దీక్ష కూడా ఎక్కిస్తూ ఉంటుంది. మొదటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు చూసినా ఇంతే, ఏదో ఇంట్లో మనిషిలాగా పెత్తనం చెలాయిస్తూ ఉంటావు, ఏ పని చెప్పినా సరే సగం చేసి వదిలేస్తూ ఉంటావు. ఇప్పుడు నా చీరనే ఏకంగా ఐరన్ చేయకుండా పక్కన పడేసి వెళ్ళావా అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటే, చామంతి ఏదో చెప్పడానికి పోతూ ఉంటే, నా ఇంట్లో నా పని చేయనప్పుడు నువ్వెందుకే నా ఇంట్లో, పో బయటికి అని రమాదేవి కోపడుతూ ఉంటుంది. చామంతి మళ్ళీ ఏదో చెప్తాడానికి వెళ్తూ ఉంటే భ్రమర దాన్ని ఆపేసి, చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా? ఇంకా మాట్లాడాలని ట్రై చేస్తావేంటి? బయటికి వెళ్ళమని మా వదిన చెప్తుంది కదా, అర్థం కావట్లేదా? మెడ పట్టుకొని గెంటేసేయాలా, వెళ్ళు అని గదిరిస్తుంది. నిన్ను ఈ ఇంట్లో పెట్టుకుంది పని చేయడానికి, నీ ఇష్టం వచ్చినట్టు బయట తిరగడానికి కాదు అని రమాదేవి కోపంగా అనేసరికి అదే ఛాన్స్గా చూసుకున్న భ్రమర, ఇంత చెప్పినా నువ్వు బయటికెళ్ళవావే నిన్ను అని మీదికి వెళ్లి గొంతు పట్టుకోబోతుంటే ఎంబడే ప్రేమ అక్కడికి వచ్చి, ఐరన్ చేయలేదా? అన్ని బట్టలు చక్కగా ఐరన్ చేసిందే అని ప్రేమ అనగానే, ఎక్కడ చేసింది? ఎక్కడి బట్టలన్నీ అక్కడే పడేసి వెళ్ళింది, నేను నా కండ్లతో చూశాను అని దీక్ష అంటుంది. నమ్మకం కలగడం లేదా? అయితే ఇటు చూడండి అని రోబో వస్తున్న వైపు చూపిస్తే రోబో చేతిలో అన్ని ఐరన్ చేసిన చీరలు పట్టుకుని రోబో మెల్లగా వస్తుంది. అది చూసిన భ్రమర దీక్ష షాక్ అయిపోతారు. రమాదేవి కూడా వాటిని అలాగే చూస్తూ ఉంటుంది. చామంతి కూడా షాక్ అయిపోయి ఎలా అని కండ్లతో ప్రేమ్ని అడుగుతుంది. నేను రోబో కలిసి చేశామని తను కూడా కనుసైగలతో చెప్పేస్తూ ఉంటాడు. మరి ఇక నెక్స్ట్ రమాదేవి చామంతి విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది? అక్క విషయం వాళ్ళ అమ్మకి చామంతి చెప్పగలుగుతుందా లేదా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి.